నల్ల ద్రాక్ష ఇది మెదడుకు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. అభిజ్ఞా పనితీరు, జ్ఞాపకశక్తి, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. నల్ల ద్రాక్ష రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో, ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరచడం, ఆరోగ్యకరమైన జీవక్రియ ద్వారా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. నల్ల ద్రాక్షలోని లూటిన్, జియాక్సంతిన్ హానికరమైన యూవీ కిరణాల నుండి రక్షిస్తాయి, ఆరోగ్యకరమైన దృష్టిని ప్రోత్సహిస్తాయి. వీటిని మీ ఆహారంలో చేర్చుకుంటే వృద్ధాప్య లక్షణాలు, ముడతలు, వయసు సంబంధిత అభిజ్ఞా క్షీణతను తగ్గించడంలో సహాయపడతాయి. నల్ల ద్రాక్షలో విటమిన్ సి, కే ఉంటాయి. ఇవి తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. సాధారణ జలుబు, ఫ్లూ వంటి అనారోగ్యాల బారి నుంచి రక్షిస్తాయి. నల్ల ద్రాక్షలోని ఫైబర్ మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ప్రేగు కదలికలను నియంత్రిస్తుంది. ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియాని మెరుగుపరుస్తుంది. నల్ల ద్రాక్ష రక్తనాళాల స్థితిస్థాపకతను మెరుగుపరచడంలో, రక్తం గడ్డకట్టడం ఏర్పడడాన్ని తగ్గించడం, రక్తపోటును నియంత్రించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. నల్ల ద్రాక్ష పండు క్యాన్సర్, డయాబెటిస్, గుండె జబ్బుల వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.